అందరికీ నమస్తే అండి. జీవితాన్ని ఎలాంటి చీకు చింత లేకుండా సంతోషంగా గడపాలని ఎవరికి ఉండదు చెప్పండి? ఇది సాధ్యమా అంటే ఖచ్చితంగా సాధ్యమండి. అయితే మనలో కొంతమంది సంతోషంగా ఉండలేకపోవడానికి కొన్ని అలవాట్లు అనేవి అడ్డుగా ఉంటాయన్నమాట. అవేంటో చూసేద్దాం. కొంతమంది ప్రతిదానికి ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. మన లైఫ్ మనదే, ఎవరి లైఫ్ వారిది. కంపారిజన్ అనేది అస్సలు ఉండకూడదు. ఇంకొంతమంది ప్రతిదానికి అతిగా ఆలోచించేస్తూ ఉంటారు. గతం గురించి లేదా భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని అతిగా ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని కోల్పోతారు. వర్తమానంలో ఉంటూ ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం అలవాటు చేసుకోవాలి. అలాగే మనలో కొంతమందికి గతంలో వారికి ఎవరైనా హాని తలపెట్టి బాధ పెడితే పదే పదే తలుస్తూ ఎమోషనల్గా బ్యాలెన్స్ కోల్పోతూ ఉంటారు. నెగిటివ్ ఎమోషన్స్ అస్సలు మంచిది కాదండి. మానసిక ప్రశాంతతకి అది పెద్ద విఘాతం. కాబట్టి నెగిటివ్ ఎమోషన్స్ అనేవి అస్సలు వద్దు. అంతే. బాయ్.